మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఉత్తరాంధ్ర పెద్ద ఆసుపత్రి కేజీహెచ్లో నకిలీ డాక్టర్ హల్చల్ చేయటం ఇప్పుడు తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. గత నాలుగు రోజుల క్రితం అలాగే పిల్లల మార్పిడి జరిగిందని ఇలాంటివన్నీ కూడా కేజీహెచ్ పైన ఒక రకమైన ఆలోచనకు దారితీసే అవకాశం ఉంది. కాబట్టి అసలు ఏం జరిగింది? జనరల్గా కేజీహెచ్కి ఎవరు వస్తూ ఉంటారు? డబ్బులు పెట్టి ఆరోగ్యం బాగో చేసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు వస్తారు. అలాంటిది ఒక నకిలీ డాక్టర్ ఒక నిరుపేద పేషెంట్ దగ్గర నుంచి లక్ష రూపాయలు కాజేశాడు కిడ్నీ పేరు చెప్పి అని చెప్పి ఇప్పుడు పూర్తిగా దుమారం రేపుతోంది. అసలు ఏం జరిగింది అడిగి తెలుసుకుందాం. కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఏంటి సార్, గత నాలుగు రోజుల క్రితం పిల్లలు మారిపోయారు స్టాఫ్ నిర్లక్ష్యం వల్ల అని దానిపైన ఒక క్లారిటీ కూడా ఏదో. సో ఇప్పుడు మళ్ళీ ఇది నకిలీ డాక్టర్ ఏంటి అసలు?
పిల్లలు మారిపోయారు అనేది క్లారిటీ అంతా ఉందమ్మా. అదంతా పేషెంట్స్ వాళ్ళ చిల్డ్రన్ అందరూ చక్కగా ఉన్నారు, సేఫ్గా ఉన్నారు. ఆ రోజు ఇమ్మీడియట్గా ఈవినింగే కమిటీ వేసి కమిటీలోని మొత్తం అంతా అంతా క్లియర్ చేసి వాళ్ళు చక్కగా ఉన్నారని ఆల్రెడీ చెప్పడం అనేది జరిగింది. ఇంటెన్షనల్గా జరిగింది కాదు, ఇది మోర్ ఇంపార్టెంట్ థింగ్. సో ఇక్కడ రెండోది, ఇది ఈ కేసు అసలు కేజీహెచ్కి సంబంధం లేదు. ఫస్ట్ నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇది కేజీహెచ్కి సంబంధం లేదు. పేషెంట్ ఒరిజినల్గా ఈ పేషెంట్ కిమ్స్ ఐకాన్ హాస్పిటల్లో ఉన్నారు. వాళ్ళు ఎవరో వేరే డాక్టర్లతో, కేజీహెచ్ డాక్టర్లను చెప్పే వాళ్ళతో వాళ్ళు కాంటాక్ట్లోకి వెళ్ళి వాళ్ళకి వీళ్ళు కిడ్నీ ఇప్పిస్తానని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు లక్ష రూపాయలు వాళ్ళకి ఇచ్చుకొని మోసపోయి అప్పుడు కింగ్ జార్జ్ హాస్పిటల్కి సూపరింటెండెంట్ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. సో కంప్లైంట్ ఇది నాకు శివరాత్రి నాడు సాయంత్రం తీసుకొచ్చారు. ఇమ్మీడియట్గా నేను చూసి ఇటువంటి కేజీహెచ్ చెడ్డ పేరు తెచ్చే ఇటువంటి పని ఎవరు చేసినా I don't spare. ఇమీడియట్గా కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి ఫోన్ చేశాను. శంఖబ్రత బాగ్చా గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి రెస్పాండ్ అయ్యి ఈ కేసు మీద ఇమీడియట్గా వాళ్ళ మీద కేసు పెట్టండి అని చెప్పని సిఐ గారిని, జేడీ బాబు గారిని ఇమ్మీడియట్గా నా దగ్గర పంపించడం అనేది. నేను ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళని నా దగ్గరే పెట్టి సిఐ గారికి అప్పచెప్పడం అనేది జరిగింది.
ఈ కిమ్స్ ఐకాన్లో ఉన్న పేషెంట్ ఎవరు సార్? ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు? మీకు
వాళ్ళు శ్రీకాకుళంకి సంబంధించిన వాళ్ళని చెప్పారమ్మా. వాళ్ళు శ్రీకాకుళం నుంచి వచ్చామని చెప్పారు. ఈ శ్రీకాకుళం నుంచి వచ్చి మేము ఇలా తిరుగుతున్నాము, బాబుకి కిడ్నీకి కోసం అని మేము వెతుకుతున్నాము అనేది కొన్ని రోజుల ముందు వాళ్ళ కిడ్నీ కావాలని పేపర్లో యాడ్ ఇచ్చారంట. ఆ పేపర్లో యాడ్ ఇచ్చేటప్పుడు వాళ్ళ నెంబర్లు కూడా అందులో పెట్టారు. పెట్టడం వల్ల ఏంటంటే ప్రాబబ్లీ ఆ యాడ్ చూసి వాళ్ళు వాళ్ళని ట్యాప్ చేసి ఈ రకమైన పని చేశారు. సో బయట జరిగిన తప్పిదాన్ని కేజీహెచ్ మీద ఆపాదించడం అనేది ఇది భరించరాని నేరం.
సో ఇటువంటి వ్యక్తులు ఎవరు చేసినా వాళ్ళని కంపల్సరీ శిక్షించాలని నేను సిపి గారిని కోరడం అనేది జరిగింది. సిపి గారు ఇమీడియట్గా కేసు లాడ్జ్ చేసి వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకుంటానని చెప్పడం అనేది జరిగింది.
సార్, కేజీహెచ్ పేరు వాడటంలో అంటే ఒక క్రెడిబిలిటీ పేషెంట్స్ నమ్ముతారనా లేకపోతే ఏమనుకోవచ్చు ఇక్కడ? సో ఆ పర్టికులర్ పర్సన్ ఎవరు అంటే ఏ- ఏమైనా ఈ మెడికల్ డిపార్ట్మెంట్కి రిలేటెడా లేకపోతే ఎవరు సార్ ఆ వ్యక్తి?
ఆ వ్యక్తి ఎవరు అనేది ఇప్పటికీ మాకు తెలియదమ్మా. ఇది ఇది పోలీసు వారికి అప్పచెప్పి ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళెవరు అనేది ఐడెంటిఫై చేసి కంపల్సరీ వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోమని చెప్తున్నాం. సో అందుకే కేజీహెచ్ డాక్టర్లు కానీ, కేజీహెచ్ సిబ్బంది, స్టాఫ్ నర్సులు కానీ, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కానీ, ఇక్కడ పనిచేసే ఏ సిబ్బంది కూడా ఇటువంటి తప్పుడు పనులు చెయ్యరు. ఇదైతే నేను ఆ భరోసా ఇవ్వగలను. సో మా సిబ్బంది చాలా మంచి ఆలోచనలతో చక్కగా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు పనిచేస్తున్నారు, మంచిగా పనిచేసి మంచి సేవలు అందిస్తున్నారు అందిస్తున్నారు కాబట్టి మంచిగా పేషెంట్లు అందరూ చక్కగా గుడ్ రెస్పాన్స్ ఇచ్చే ఇక్కడ నుంచి వెళ్తున్నారు. కావాలంటే ఈరోజు కూడా ఒక కేసు తాలూకా పేషెంట్ మీకు చెప్పడం అనేది జరిగింది వీడియోలో. సో మీకు ఆ విట్నెస్ కూడా మీరు చూశారు.
సార్, గతంలో కూడా విశాఖ వేదికగా కిడ్నీ రాకెట్ ఇట్లా ఏవైతే అవసరంలో ఉన్నటువంటి పేషెంట్ని వాళ్ళు క్యాష్ చేసుకొని లక్షలాది కోట్ల రూపాయలు కూడా టర్న్ ఓవర్ జరిగిన పరిస్థితి.
సో
But there is a way, అంటే జీవన్దాన్ ఫౌండేషన్ కావచ్చు, లేకపోతే ఎవరైనా డోనర్ ఇవ్వటానికి కావచ్చు, లేకపోతే కావాల్సిన పేషెంట్ ఎవరైనా ఏదైనా ఆర్గాన్ కావాల్సిన వాళ్ళు కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. సో ఏం చెప్తారు సార్ అందరికి?
ప్రజలకి ఈ అవేర్నెస్ లేకపోవడం వల్లే ఇటువంటి చీప్ వ్యక్తుల బారిన పడి వాళ్ళు వాళ్ళ తాలూకా మనీని, వాళ్ళ తాలూకా మనోధైర్యాన్ని కోల్పోతున్నారు. సో ప్రజలకి నేను ఇచ్చే విజ్ఞప్తి, ప్రజలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ అవయవ దానం అనేది జీవన్ దాన్ అనే ట్రస్ట్ ఉంటుంది. జీవన్ దాన్ అనే ట్రస్ట్లో మీరు రిజిస్టర్ చేసుకోవాలి. అవయవం కావాల్సిన వాళ్ళు కూడా అందులోనే రిజిస్టర్ చేసుకోవాలి. వీళ్ళు ఏ కిడ్నీ అయితే కిడ్నీ డాక్టర్ గారి దగ్గరికి, లివర్ అయితే లివర్ డాక్టర్ గారి దగ్గరికి, ఐ అయితే I doctor గారి దగ్గరికి, ఆ concern doctor head of the డిపార్ట్మెంట్ని మాత్రమే మీరు కన్సల్ట్ చేయాలి. ఆ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్ని కన్సల్ట్ చేస్తే హెడ్ ఆఫ్ the department మీకు నిజంగా ఇది అవసరమా లేదా అనేది ముందు డిసైడ్ చేస్తారు. అది డిసైడ్ చేసిన తర్వాత అప్పుడు దాన్ని బోర్డుకు పంపిస్తారు. ఆ బోర్డులో కంపల్సరీ డాక్టర్లు ఉంటారు అండ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా ఉంటారు. అది ఎంతవరకు నిజము ఏంటి అనేది అన్నీ తెలుసుకోవడం కోసం తెలుసుకొని వాళ్ళు ఆ ఇన్వెస్టిగేషన్ అంతా చేసి వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు. Yes, this patient can take the kidney or this patient can donate the kidney అనేది వాళ్ళు ఒక నోట్ ఇస్తారు మనకి. అది ఇచ్చిన తర్వాత ఈ డాక్టర్లు, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ తయారు చేసిన నోట్ని సూపరింటెండెంట్ గారు అప్రూవ్ చేస్తారు. అది చేసిన తర్వాత దాన్ని మళ్ళీ జీవన్దానికి పంపించడం అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత అక్కడ ఎన్రోల్ చేస్తారు. అక్కడ ఎన్రోల్ చేసి ప్రయారిటీ బేసిస్ ప్రకారం వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంత పెద్ద ప్రక్రియ కన్స్ట్రక్టెడ్ నమ్మేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మోసపోవడం అనేది ఇది ప్రజల తాలూకా అవగాహన లోపం.
ఏదో ఒక ఫోన్ కాల్ చేస్తే నమ్మేసి డబ్బులు, అవగాహనలో
సో దయచేసి ప్రజలు ఈ విషయాన్ని క్లియర్గా తెలుసుకొని ఇటువంటి తప్పుడు పనులకి లోనై మీ యొక్క డబ్బుని, మీ యొక్క మనస్థైర్యాన్ని కోల్పోకుండా ఈ ప్రక్రియ ద్వారా మాత్రమే మీరు ఇవి చేయించుకుంటే మీకు హాయిగా మంచిగా అన్నీ చక్కగా జరుగుతాయి. ఇవన్నీ కింగ్ జార్జ్ హాస్పిటల్లో ఫ్రీగానే చేస్తాం. మేము ఇప్పుడు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్లు కూడా చేస్తున్నాం. మీరందరూ హ్యాపీగా రిజిస్టర్ అయ్యి కేజీహెచ్లో కూడా మీరు కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోవచ్చు.
పేషెంట్స్కి మంచి వైద్య సేవలు అందించడానికి డాక్టర్లు, సిబ్బంది నిరంతరం కేజీహెచ్లో డెడికేటెడ్గా ఉంటూనే ఉంటారు. ఎట్ the same ఎవరైనా కేజీహెచ్ పెద్ద ఆసుపత్రి పేరు చెడగొట్టే ప్రయత్నాలు చేసి ఈ పే ఆ హాస్పిటల్ పేరు వాడుకొని ఆ అసాంఘిక కార్యకలాపాలకు ఎవరైనా ముందుకు వెళ్ళినా కూడా ఖచ్చితంగా పోలీసుల ద్వారానే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా ఏమాత్రం వెనకాడం అంటున్నారు కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ శివానంద్ గారు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag.